ఏసీబీ ట్రాప్లో గాజువాక ఏఎస్ఓ టి కృష్ణ. గాజువాకలో అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులు మంగళవారం నిర్వహించిన ఉచ్చు చర్యలో అసిస్టెంట్ సప్లై ఆఫీసర్ ఏఎస్ఓ కృష్ణను అదుపులోకి తీసుకున్నారు. పది వేల రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. కేసుకు సంబంధించిన మరిన్ని వివరాలు ఏసీబీ అధికారులు విచారణలో భాగంగా పరిశీలిస్తున్నారు. పదివేలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులు పట్టుబడ్డ సర్కిల్ మూడు ఏఎస్ఓ టి కృష్ణ ఆరు నెలల క్రితం రేషన్ బియ్యంతో పట్టుబడిన రెండు ఆటోలని పట్టుకున్న సివిల్ సప్లై అధికారులు పట్టుబడిన ఆటోలను విడుదల చేయమని హైకోర్టు ఆదేశాలు అనుసరంగా జిల్లా జాయింట్ కలెక్టర్ కూడా బాధితుల పక్షాన ఆటోలు విడుదలకి సర్కిల్ మూడు ఏఎస్ఓ కృష్ణకి ఆదేశాలు చేయగా రెండు ఆటోలు విడుదలకి నెల రోజులుగా ఏ ఎస్ ఓ కృష్ణ చుట్టూ తిరుగుతున్న బాధితులు ఆటోలు విడుదలకి పదివేలు డిమాండ్ చేసిన ఏ ఎస్ ఓ కృష్ణ లంచం ఇవ్వడానికి ఇష్టపడని బాధితులు ఏసీబీ అధికారులకి ఫిర్యాదు చేశారు. ఈరోజు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకి పట్టుబడ్డ ఏ ఎస్ ఓ కృష్ణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి.
గాజువాక పెదగంట్యాడకు చెందినటువంటి కంప్లైనెంట్ మా వద్దకు వచ్చి రిపోర్ట్ చేయడం జరిగింది నిన్న. ఏంటంటే గత ఫిబ్రవరి నెలలో అతను పీడిఎస్ రైస్ తీసుకుని వెళ్తుండగా పట్టుబడడం జరిగింది పోలీసు వారికి. తదుపరి అతను కోర్టులో కాగితం పెట్టుకొని ఆర్డర్ తెచ్చుకున్నాడు హైకోర్టు నుంచి, release order, vehicles release orders police స్టేషన్లో ఉన్నాయి, న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్లో ఆ వాహనాలు ఉన్నాయి. ఆ వాహనాలు రిలీజ్ ఆర్డర్ని హైకోర్టు ద్వారా తెచ్చుకుంటే ఆ హైకోర్టు ఆర్డర్ని జాయింట్ కలెక్టర్ గారు ఇంప్లిమెంట్ చేసి ఇమీడియట్గా రిలీజ్ చేయమని చెప్పి అతన్ని పిలిచి అతని వాహనాలు ఏవైతే ఉన్నాయో పోలీస్ స్టేషన్లో అతనికి మీరు దగ్గరుండి ఇప్పించండి అని గాజువాక సర్కిల్ త్రీ ఏఎస్ఓ గారైన టి కృష్ణ గారికి జాయింట్ కలెక్టర్ గారు పదో నెలలో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇప్పుడు వరకు చేయలేదు అతను. పైగా ఆ వెహికల్స్ని రిలీజ్ చేయాలంటే ఒక్కొక్క దానికి వెహికల్కి ఐదు వేలు చొప్పున ఇతను రెండు వెహికల్స్కి రిలీజ్ ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఆ రెండు వెహికల్స్కి సంబంధించి ఇతనిది ఒకటి, అతని స్నేహితుడు ఆకాష్ అని అతనిది ఒకటి. ఈ రెండు వెహికల్స్ రిలీజ్ ఆర్డర్కి పదివేల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. లంచం ఈ దినము లంచం ఇస్తుండగా సదరు టి కృష్ణ గారిని మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.